వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిడితే వాళ్ళ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ సమాధానం ఇస్తారు. మరి pawan kalyan తిడితే ఓ ఊగిపోతారు, రెచ్చిపోతారు ఎందుకు? పూనకాలు వచ్చిన వాళ్ళలాగా. ట్రోల్స్, కామెంట్స్. ఏ pawan kalyan దిగొచ్చాడా? ఊడిపడ్డాడా pawan kalyan? నీలాగా నాలాగా మనిషి కదా? అబద్ధాలతో రాజకీయం చేయలేదా? ఆడబిడ్డ చావును అడ్డం పెట్టుకుని రాజకీయం చేయలేదా? దేవుళ్ళ మీద రాజకీయం చేయలేదా? గత కొన్ని సంవత్సరాలుగా సనాతన ధర్మం అనేది లేని andrapradesh సనాతన ధర్మాన్ని తెచ్చి ప్రజల మీద చిచ్చు పెట్టట్లేదా? pawan kalyan దేవుడా? కామెంట్స్ పెట్టే ఎదవలు కొద్దిగా ఆలోచించుకోండి. ఆడబిడ్డ విషయంలో కూడా నాకు pawan kalyan ఎక్కువ అని pawan kalyan సంఖ నాకెట్టడికి చెప్తున్నా. sugali preethi లాంటి ఒక విషయం, sugali preethi లాంటి ఒక దారుణమైన సంఘటన నీ కుటుంబంలో జరిగితే ఆ రోజు కూడా నువ్వు పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తావా అని అడుగుతున్నా నేను. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కుమార్. ముందుగా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించే వేదిక మన publicpulse channel. ఈ ప్రశ్నకు మరింత శక్తి రావాలంటే మీరు చేసే సబ్స్క్రైబ్ వల్లనే. వీడియో చూస్తున్న వారిలో ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే, వీడియో చూస్తున్న వారిలో janasena పార్టీకి సంబంధించిన కొందరికి ఎవరైతే వీడియో పూర్తిగా చూడకుండా వెంటనే కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్ పెడుతున్నారో ఆ ఎదవలకి నా హెచ్చరిక. వీడియో పూర్తిగా చూడండి, తప్పు అనిపిస్తే కామెంట్ పెట్టండి, లేదంటే వీడియో చూడకుండా పక్కకి వెళ్ళిపోండి, అంతే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పూర్తి అవగాహన లేకుండా, వీడియో పూర్తిగా చూడకుండా, అసలు లోపల కంటెంట్ ఏందనేది తెలియకుండా కామెంట్ పెడుతున్న వాళ్ళందరినీ ఎదవలతోనే పోల్చుకోవచ్చు. మీ నాయకుడు pawan kalyan గారు మాట్లాడుతున్నటువంటి రెండు సైడ్ మాటలు ఎట్లా అయితే ఉంటాయో అలాంటి ప్రవర్తన మీదని కూడా వదిలేసుకోవటమే అంతే.
అయితే sugali preethi ఈ పాప గురించి మనకు తెలిసిందే, ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడాం. కానీ janasena పార్టీలోని కొందరు ఎంత దిగజారి మాట్లాడుతున్నారంటే, వాళ్ళ స్థాయిని వాళ్ళ పార్టీని ఎంత దిగజార్చుకుని మాట్లాడుతున్నారంటే, మీకు ఒక ఆడియో వినిపిస్తాను, వినండి. కానీ ముందుగా నేను చెప్పేది ఏంటంటే, pawan kalyan గారు ఈ సంవత్సరంన్నర కాలంలోనే తన పార్టీ హోదాను, తన హోదాను ఎంత డౌన్ చేసుకున్నారు అనేది ఈ సంవత్సరంన్నర కాలంలో అర్థమైపోతుంది. సిగ్గుపోతుంది pawan kalyan గారు జన సైనికులకు మేము janasena పార్టీ అని చెప్పుకుంటుంటే. పదవిలో ఉన్నామని నిలబడుతున్నారు, కానీ ఒక్కసారి మీరు పదవి దిగితే మీ వెనకాల ఉండేటోళ్ళు ఎవ్వరు కూడా మీ వెనకాల ఉండరు. నీ జెండా పట్టుకుని మోసే ప్రతి ఒక్కడు నీ జెండాను వదిలేసి పక్క జెండా పట్టుకుంటాడు. నువ్వు నేర్పిన అలవాటే. ఇంత దిగజారి, ఇంత నీచమైన స్థాయికి దిగజారి janasena పార్టీలో కొందరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు. సరే, అసలు ఏం మాట్లాడారు, ఏం జరిగింది, ఆడియో వినిపిస్తాను, వినండి.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు sugali preethi తీసుకుంటాం.
sugali preethi
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు sugali preethi తీసుకుంటాం.
sugali preethi 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్ కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు.
ఎస్సీ యాక్ట్ కింద.
విన్నారు కదా ప్రజలారా, ఈ మాటలను ఎప్పుడు మాట్లాడాడంటే మన స్వాతిముత్యం pawan kalyan గారు 2024 ఎలక్షన్ క్యాంపెయిన్ కేసు జరిగింది 2017లో, 2019లో జగన్ గెలిచిండు. ఆ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత 2024 ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ మాటలు మాట్లాడాడు. ఓకే, గుర్తుపెట్టుకోండి, కేసు జరిగింది 2017లో, ఈ మాటలు మాట్లాడింది 2024లో. ఇక్కడ చిన్న లాజిక్ ఉంది, టైం వచ్చినప్పుడు చెప్తాను, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ఆ క్యాంపెయిన్లో ఊగిపోయిండు కదా, ఆ వాయిస్లో బేస్ వింటే మీకు అర్థమైపోద్ది ఎంత ఊగిపోయాడు, ఎంత బాధపడుతున్నాడు, ఎంత కోపాన్ని చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి పైన ఆ పాపకు న్యాయం చేయలేదని. అప్పట్లో ప్రజలందరూ కూడా అదే నిజం అనుకున్నారు, ఆ పాపకు న్యాయం జరగలేదనే బాధ, ఆ కుటుంబానికి న్యాయం చేయలేదనే బాధ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదనే బాధ, pawan kalyan ఇట్లా మాట్లాడిస్తున్నాయి అనుకున్నారు. కానీ నిజానికి pawan kalyan ఆ పాప చావును రాజకీయంగా చేసుకొని నీచ రాజకీయం చేసిండు. అది ఇప్పుడే అర్థమవుతుంది.
సరే, pawan kalyan గారు ఆ మాటలు మాట్లాడారు. అది ఎంత చేశాడు, ఏం చేశాడు అనేది కూడా ముందు ముందు చెప్తాను. అయితే ఈ విషయం పైన ఏమైందంటే, ఇప్పుడు 2024 తర్వాత ఆ పాప చావుని రాజకీయం చేసుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత pawan kalyan గారు ఏమన్నారు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం sugali preethi కేసు పైన పెడతా అన్నాడు. పెట్టిండా? పెట్టలేదు. చూసి చూసి విసుగుపుట్టిన ఆ sugali preethi తల్లి కూటమి ప్రభుత్వం తనకు ఎటువంటి న్యాయం చేసే దాఖలాలు కనిపించక తన కూతురికి న్యాయం జరగదు అనేటువంటి అనుమానంతో రోడ్డెక్కి మళ్ళీ పోరాటం చేస్తుంది. ఈ పోరాటాన్ని అడ్డుకోవటానికి, ఈ పోరాటం నుంచి sugali preethi తల్లిగారు తప్పుకోవటానికి ఎటువంటి నీచంగా మాట్లాడుతున్నారు, ఎటువంటి నీచమైన పనులు చేస్తున్నారు, ఎంత దిగజారి janasena పార్టీలోని కొందరు మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు ఇంకో ఆడియో వినిపిస్తా, ఒకసారి ఆ ఆడియో కూడా వినండి.
తీసుకుని పరిగణించి మీరు వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కల్పించారు. ఎస్, సంతోషం. మాకు కూడా ఫలితాలన్నీ కూడా తీసుకున్నటువంటి ఈ మహాతల్లి ఇవాళ వచ్చి మళ్ళా pawan kalyan గారి గురించి మాట్లాడుతుందా?
మహాతల్లి,
ఏమ్మా పార్వతి గారు, అసలు
ఆ మహాతల్లి అంట. అంటే ఆ మాట ఎవరి మీదైనా విసుగు వచ్చినప్పుడు ఆ మహాతల్లి అంటాం కదా, అంత విసుగు వచ్చింది ఈయనకు. అసలు ఈ వ్యక్తి ఎవడో నేను ఏడ కూడా చూడలేదు ఇతన్ని, సోషల్ మీడియాలో కూడా ఎక్కడ కనిపించలేదు. ఆ రోజుకి ఎట్లా ఊడిపడిండో ఊడిపడిండు. మొత్తానికైతే ఈ బేవర్స్ గాడు, జనసేనకు సంబంధించిన ఈ బేవర్స్ గాడు ఒక ఆడ తల్లిపైన ఒక చిన్న బిడ్డ చనిపోయింది, బాధతో రోడ్డెక్కి నాకు న్యాయం చేయండి, నా కూతురికి న్యాయం చేయండి అంటుంటే ఇంత లుచ్చ మాటలు మాట్లాడండి జనసేనకు సంబంధించిన బేవర్స్ గాడు ఈడెవడో. సిగ్గుండాలి కొద్దిగా, pawan kalyan అట్లాంటి పెట్టుకున్నందుకు సిగ్గుండాలి, ఈడికి సిగ్గుండాలి. ఆ మహాతల్లి అంట, ఏమయ్యా నువ్వు ఈడేమన్నా వరగపరిచిండా ఈడు? సిగ్గులేని విధవా, నాకు బూతులు వస్తున్నాయి ఆపుకుంటున్నా నేను. వినండి,
నువ్వు ఎస్టీనే కాదట, నువ్వు ఉద్యోగం కూడా చేస్తావంట కోట కింద, వికలాంగుల కోట కింద. ఏ నీ మొగుడికి ఉద్యోగం వచ్చినప్పుడు మరి అనపోయా నువ్వు? 5 ఎకరాలు వచ్చినప్పుడు అనపోయావా? నీకు 5
నీ మొగుడికి ఉద్యోగం వచ్చినప్పుడు అంట, ఆ భాష ఏంది? నీ మొగుడికి ఉద్యోగం వచ్చినప్పుడు ఏంది?
సెంట్ల స్థలం ఇచ్చినప్పుడు అనపోయావా? నాకు ఇవేమి వద్దు, నాకు ముందు నా కూతురికి అన్యాయం జరిగింది, అది న్యాయం చేయాలి నాకు, దాన్ని తేల్చండి అని నోట్లోంచి మాట రాలేదు నీకు. ఆ రోజే డబ్బులు కావాలి నీకు.
ఇది ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది. విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరు జన సైనికులు కానీ జనసేనలో ఉన్న నాయకులు కానీ అందరూ కూడా ఆ రోజు pawan kalyan గారు పోరాడి డబ్బు ఇప్పించాడు, ఆస్తులు ఇప్పించాడు, ఉద్యోగం ఇప్పించాడు, pawan kalyan న్యాయం చేశాడు అంటున్నాడు. సరే, ఆ టైంలో ఇచ్చింది జగను, పోనీ జగన్ కూడా కాదు పవన్ కళ్యాణే ఇచ్చాడు అనుకుందాం, పవన్ కళ్యాణే ఇచ్చాడు అనుకుందాం. pawan kalyan ఆస్తులు ఇచ్చాడా? pawan kalyan సినిమాలు చేసి డబ్బులు ఇచ్చాడా? లేకుంటే ఈ మాట్లాడుతున్న బేవర్స్ కూడా వాడు ఆస్తులు ఏమైనా ఇచ్చాడా? ఎవరిచ్చారు? ప్రభుత్వ ఆస్తులు. అసలు ప్రభుత్వమైనా ఎందుకు ఇస్తుంది? ఇలా కనీసం ఇంకిత జ్ఞానం లేదు, కనీసం మినిమం నాలెడ్జ్ లేదు వీళ్ళకు. అసలు వీళ్ళు ఏమన్నా దాన ధర్మం కింద ఇస్తున్నారా? ఒక్క sugali preethi తల్లికే కాదు కదా, అంతకుముందు ఇలాంటివి జరిగిన వాళ్ళకు కూడా ఇచ్చారు కదా. పోనీ అలా ఎందుకు ఇవ్వాలి అనే క్వశ్చన్ వస్తే వీళ్ళకు క్లారిటీ. ఎవడికి? ఈ మాటలు మాట్లాడిన పనికి మళ్ళీ జన సైనికుడైన ఒక వెధవ ఈడికి, కామెంట్స్ పెడుతున్న ఎదవలకి, సరైన జ్ఞానం లేకుండా pawan kalyan మా ముద్దు బిడ్డ, pawan kalyan మా ఆత్మగౌరవం, pawan kalyan న్యాయవాది, pawan kalyan ధర్మం, pawan kalyan సుప్రీంకోర్టు అనుకునే వెధవలకు కూడా క్లారిటీ ఇస్తా. నిజానికి ప్రజలను కాపాడే బాధ్యత ప్రభుత్వానిది. వీళ్ళు కాపాడలేక, వీళ్ళు చేతగాక, వీళ్ళు సరైన కంట్రోల్ చేయలేకనే రేపులైనా ఇంకోటైనా ఇంకోటైనా జరుగుతున్నాయి అత్యాచారాలు. వాళ్ళు చేతగాక పరిపాలన చేయటం వలన జరిగిన ఆ సంఘటన వల్ల ఎవరైతే బాధపడతారో ఆ కుటుంబానికి కాంపన్సేషన్ అనేది ఇస్తారు. మా చేతగాక మేము కంట్రోల్ చేయలేక మీకు అన్యాయం జరిగింది, మేము మీకు తోడున్నామని చెప్పుకుంటూ ఇచ్చేటువంటిదే కాంపన్సేషన్. ఇది రాజ్యాంగంలో లేదు, కానీ సుప్రీంకోర్టు అమలు ద్వారా, సుప్రీంకోర్టు నిబంధనల ద్వారా ఇస్తున్నారు. Section 357A CrPC, central victim compensation, NALSA compensation, SC ST act relief compensation, 4 కాంపన్సేషన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా చట్టం ద్వారా, నిబంధనల ద్వారా ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి. 2013లో ఒకటి వచ్చింది, 2018లో ఒకటి వచ్చింది. సుప్రీంకోర్టు దీన్ని అమలు చేసింది కూడా. అంటే చట్టంలో ఉంది, ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఏ కుటుంబం అయితే బాధిత కుటుంబం ఉంటుందో ఆ కుటుంబం ఆ సమయంలో ఆర్థికంగా మానసికంగా అడుగున పడిపోతుంది, అట్టడుగున పడిపోతుంది అనే కారణంతో ఈ సెక్షన్లు తీసుకొచ్చిండ్రు. చట్టంలో ఉన్నదానికి వీళ్ళు ఇస్తుంటే నువ్వెవడ్రా బేవర్స్ చెప్పడానికి?
డబ్బులు ఎందుకు తీసుకున్నావంటే దాన ధర్మం ఇచ్చిండ్రా? pawan kalyan ఇచ్చిండా? మాట్లాడుతున్నావు నువ్వు ఇచ్చినవా? ఎవరిచ్చిండు? janasena party ఫండ్స్ ఇచ్చిందా? ప్రభుత్వమే కదా. ప్రభుత్వం కూడా దాన ధర్మం కింద కనికరించి ఇయ్యలేదు. చట్టాలు ఉన్నాయి కదా. ప్రజలను కాపాడాల్సిన బాధ్యతతో ప్రభుత్వాలు ఫెయిల్ అయినప్పుడు మేం మీకు తోడున్నామని ప్రభుత్వం ఇచ్చే కాంపన్సేషన్ అది. ఈ కాంపన్సేషన్లో ఇంకో రూల్ కూడా ఉంది. వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని బట్టి ఆ కాంపన్సేషన్ అనేది పెంచుకుంటూ పోవచ్చు కూడా. అది రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవి మీకు తెలుసా? చట్టం ఉందన్న కనీసం ఇంకిత జ్ఞానం ఉందే? డబ్బు ఎందుకు తీసుకున్నామంటే కనికరించి ఇవ్వలేదు కదా గవర్నమెంటు, కనికరించి ఇచ్చిందా? చట్టంలో ఉంది, ఇచ్చింది. దాన్ని వద్దు అని చెప్పడానికి నువ్వెవడివి? ఏం నీ ఆస్త? pawan kalyan ఆస్త? కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు బేవర్స్ నాయాల. ఒక చిన్న బిడ్డ చనిపోయింది, ఒక వికలాంగ తల్లి, ఆ sugali preethi తల్లి వికలాంగురాలు, ఆమె రోడ్డు మీదకి వచ్చి బాధపడుతుంటే నువ్వు మాట్లాడే మాటలు ఇయ్యా నీ మొగుడికి, ఈ మహాతల్లి, నువ్వు pawan kalyan పెద్ద పతివ్రతలు కదా. ఇంకా వినండి,
నీకు pawan kalyan గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. మళ్ళీ ఏమైనా తగుదనమ్మంటే నేను చేస్తాను, ఏడ చేస్తాను? జగన్మోహన్ రెడ్డి నువ్వు కూర్చో వెళ్ళి, నువ్వు కూడా అదే కులం అంట కదా.
జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఎందుకు కూకుంటాడు? జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఎందుకు కూకుంటారు? జగన్మోహన్ రెడ్డి సీఎమా? జగన్మోహన్ రెడ్డి డిప్యూటీ సీఎమా? అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉండా? సిగ్గులేని వెధవ ఎవరున్నారు? నాకు అర్థం కాదు ఏంటంటే, ఒక పవన్ కళ్యాణ్ను ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అంటే వాళ్ళు సమాధానం మాత్రమే ఇస్తారు. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఆ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ, ఎవరైనా కానీ సమాధానం మాత్రమే ఇస్తారు. pawan kalyan అంటే ఓ రెచ్చిపోతారేంది? ఏ pawan kalyan దేవుడా? దిగొచ్చిండా, ఊడిపడిండా pawan kalyan? నీలాగా నాలాగా మనిషి కాదా? నీలాగా నాలాగా దొంగ మాటలు చెప్పి ఆడబిడ్డ చావును వాడుకొని రాజకీయం చేయలేదా? సిగ్గులేని విధవ. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఎందుకు కూకుంటారు? కడుపు కన్నం తింటే ఈ మాటలు రావు. వినండి, ఇంకా వినండి.
నువ్వు ఓటేసింది ఏమన్నా నీ కులానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి, నువ్వు అడ్డు పెట్టుకునేది ఏమన్నా నీ మొగుడు కులాన్ని అడ్డు పెట్టుకుంటావు. నువ్వేదో పెద్ద సత్యసుందరాల్లాగా వచ్చి మన janasena party గురించి, janasena party నాయకుడి గురించి మాట్లాడతాను.
మళ్ళీ కులం ఎందుకు వచ్చింది ఈడ? అంటే నీ పార్టీకి ఓటేస్తేనే నువ్వు న్యాయం చేస్తావా? నీ పార్టీకి ఓటేస్తేనే న్యాయం చేస్తావా? అలాంటి రాజ్యాంగంలో ఉందా? చట్టాలు ఏమైనా ఉన్నాయా? కోర్టులు ఏమన్నా తీర్పిచ్చినాయా? మీకు మీరు రాసుకుంటే అయిపోయిందా? కులమేంది? సత్యసావిత్రి లాగంట. ఒరే నువ్వు నాకు బూతులు వస్తున్నాయి కంట్రోల్ చేసుకుంటున్నా, ఒరే పనికి మళ్ళీ గాడిదే. సత్యసావిత్రి లాగేంది? కడుపుకు అన్నమేనా తినేది, ఇంకేమన్నా తింటున్నావు దాని ప్లేస్లో? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఒరే నువ్వు ఆ తల్లి ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు. నీ ఇంట్లో బిడ్డలకి ఎవరికన్నా జరిగితే నువ్వు ఆ రోజు వాళ్ళ పరిస్థితి, మీ పరిస్థితి ఏదైతే నీ ఇంట్లో ఆడబిడ్డకు జరిగిందో ఆ పరిస్థితి పక్కన పెట్టి pawan kalyan సంక నాకుతావా గాడిద? ఒక ఆడబిడ్డను కాదని ఒక రాజకీయ నాయకుడు సంక నాగడానికి సిగ్గు లేకుండా పుట్టింటేనే తప్ప మీరు ఆ పని చేయరు నాకు తెలిసి. ఆ టైంలో డబ్బు తీసుకున్నది, ఆ టైంలో ఆస్తులు తీసుకున్నది, ఆ టైంలో అది తీసుకున్నది, ఆ టైంలో ఇది తీసుకున్నది కూడా బేవర్సిన వెళ్ళారా ఎదవల్లారా? ఎవడు ఆస్తులు ఇవ్వలేదు, అది చట్టంలో ఉంది, ఇచ్చిండ్రు. కనికరించి కూడా కాదు, చట్టం ప్రకారం ఇచ్చిండ్రు. క్రిమినల్ లా యాక్ట్ 2013 తర్వాత ఈ అత్యాచారాలపైన ఏ అయితే సెక్షన్లు ఉన్నాయో, ఏ అయితే కేసులు ఉన్నాయో వాటిని బలపరిచి అలానే కాంపన్సేషన్ ఇవ్వాలనేది ఒక రూల్గా తీసుకొచ్చింది రా సుప్రీంకోర్టు. గాడిద దాన ధర్మం కింద ఇయ్యట్లే ఇల్లు. సుప్రీంకోర్టు మెడగబట్టి తంతదనిస్తుంది తెలుసునా? జ్ఞానం లేని వెదవల్లారా. అసలు సుప్రీంకోర్టు ఇంత బలంగా చెప్తుంది కదా, బాధిత కుటుంబానికి సెక్షన్ 357A CrPC ప్రకారం విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ VCS అంటే మళ్ళీ మీరు అర్ధజ్ఞానులు మీరు. విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ అంటే బాధిత సహాయ పథకం అనేది సుప్రీంకోర్టే తీసుకువచ్చింది. వీళ్ళకి అమౌంట్ కానీ, ఆర్థిక సహాయం కానీ, డబ్బు కానీ, ఇల్లు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆ చట్టాన్ని తీసుకువచ్చింది 2013లో. ఆ చట్టం ప్రకారమే ఇల్లు ఇస్తున్నారు. ఇలా దయాదాక్షిణ్యాల వలన బాధపడో జాలి చూపించో ఇయ్యట్లేదు. తెలియని బేవర్సనాలు తెలుసుకోండి, తెలియక మాట్లాడే నీలాంటి గాడిదగాడు ఇప్పుడన్నా తెలుసుకోండి. దాన ధర్మం ఇచ్చినట్టు మాట్లాడతారండి మీరు. సిగ్గుండాలి నాకు తెలుసు అట్లాంటి మాటలు మాట్లాడడానికి. ఇంకా ఆయనండి,
డబ్బులు మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు janasena party గురించి మాట్లాడేటటువంటి
డబ్బుల మూటల కోసం రోడ్డు మీదకి వచ్చావు నువ్వంట. అలా అనుకుంటే మాకు ఆల్రెడీ డబ్బు వచ్చింది కదా, ఇప్పుడు రోడ్డు మీదకి ఎందుకు వచ్చింది గాడిదే చెప్పు? ఆల్రెడీ డబ్బు వచ్చింది కదా, మరి రోడ్డు మీదకి ఎందుకు వచ్చింది చెప్పాలి నువ్వు ఇప్పుడు సమాధానం. అంటే దానికి ఎన్ని అర్థాలు వస్తాయి? నువ్వు ఏ సెన్స్లో ఉన్నావు? నువ్వు డబ్బుల మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు ఏమరా నీ ఇంట్లో ఆడవాళ్ళని కూడా అట్నే అంటావా?
సాహసం చేయొద్దు చెప్తున్నాం, గుర్తుపెట్టుకో చెప్తున్నాం. ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటది నీకు. లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా janasena party శ్రేణులు అన్నిటికీ సిద్ధమే.
మన
ఏం చేస్తారు janasena party శ్రేణులు? ఇంతటితో ఊరుకుంటే బాగుంటుంది, లేని పక్షంలో ఏ రకంగా janasena శ్రేణులు చేయాలో ఆ రకంగా చేస్తారా? చెయ్యి ఏం చేస్తావు? చెయ్యి ఏం చేస్తావు నువ్వు? సంవత్సరంన్నర అయిపోయింది, 3.5 సంవత్సరం మహా అయితే తిప్పి కొడితే ఏం చేస్తావో చెయ్యి. వచ్చే ఎలక్షన్లో కర్మగాలి మీ పార్టీ ఓడిపోతే గుడ్డలు కూడా తీసి కొడతారు నిన్ను, గుడ్డలు కూడా తీసి కొడతారు. బేవర్స్ నాయాలా, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? కేసులు పెట్టేస్తావు మహా అయితే, అంతేనా? మనుషులు పెట్టి కొట్టిస్తావా? ఆల్రెడీ కూతురు పోయిందన్న బాధలో ఆల్రెడీ సగం చచ్చిపోయిందామా, ప్రాణాలను అయితే లెక్క చేయదు. ఏం చేస్తావు నువ్వు? ఇంకా ఏం చేస్తావు నువ్వు గాడిద? janasena శ్రేణులు చేస్తారా? తాట తీస్తారు లోపలేసి మొత్తాన్ని. ఆడబిడ్డకి అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సంకనాగుతుంటే మీరు మాట్లాడుతుంటే సోంబేరినాయల్లారా, నాకు బూతులు వస్తున్నాయి, నేను ఆపుకుంటున్నా. సరే, మీరు అన్నట్టుగా సుప్రీంకోర్టు చట్టం తీసుకురాలేదు అనుకుందాం, దయా జాలి చూపించి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు, పోనీ పవన్ కళ్యాణ్ ఇచ్చిండు, ఆస్తులలోంచి ఇచ్చిండు అనుకుందాం. మీకు ఒక కౌంటర్ ఇప్పుడు వినండి, అది కూడా వినండి, ఆ తల్లి బాధ ఒకసారి వినండి, ఆమె మీకు ఏం సమాధానం ఇచ్చిందో కూడా మీరు వినండి.
అడగండి సార్, నేను ప్రయత్నం చేశానో లేదో అడగండి. మాకు మీరు 5 ఎకరాల పొలం ఇప్పించారంటున్నారు, ఏదైతే 5 సెంట్ల స్థలం ఇప్పించా అంటున్నారు, ఏదైతే 8,25,000 అమౌంట్ ఇచ్చారో, ఇవన్నీ కూడా తిరిగి మీ ప్రభుత్వానికి నేను ఇచ్చేస్తాను సార్. నా సుగాలి ప్రీతిని బ్రతికించి ఇస్తారా సార్?
అది కథ. మీరు ఏదైతే ఇప్పించానంటున్నారో అవన్నీ తిరిగి ఇస్తానంటుంది. దమ్ముంటే నువ్వు నీ పవన్ కళ్యాణ్ న్యాయం చేయండి, దమ్ముంటే చేయండి మరి, లేదంటే ముందు నువ్వు రారా మాట్లాడినా నువ్వు బేవర్స్గా నువ్వు పోయి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకో, సార్ ఆమె మొత్తం ఇస్తానంటుంది, మనం తీసుకుందాం, నువ్వు సినిమాలు చేసి డబ్బులు ఇచ్చినావు, నువ్వు కష్టపడి డబ్బులు ఇచ్చినావు, నీ ఆస్తిలో నుంచి ఇచ్చినావు, అవన్నీ వెనక్కి తీసుకొని సుగాలి ప్రీతిని ఎవరైతే అత్యాచారం చేసి చంపినరో ఆ పాపకు న్యాయం చేద్దాం సార్ అని అడుగు నువ్వు కాళ్ళు పట్టుకొని.
దమ్ముందా నీకు? న్యాయం చేస్తారా మీరు? పనికి మాలిన ఎదవా, చేసింది తప్పు సమర్థించుకుంటున్నావు. మళ్ళీ ఆ సమర్థించుకునే క్రమంలో ఒక వికలాంగ తల్లిని మీరు ఇంతలా దూషిస్తారా మాటలతో? కడుపుకు అన్నం కాకుండా ఇంకేమన్నా తింటే తప్ప ఇట్లాంటి మాటలు రావు. నిన్ను నీలాంటి వెధవను పార్టీలోకి తీసుకున్నందుకు పవన్ కళ్యాణ్కి సిగ్గుండాలి ఫస్ట్. మొత్తం ఇస్తానంటే తీసుకోపో, డబ్బు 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 అని కొట్టుకొని చస్తున్నావు కదా నీ ఆస్తులు ఇచ్చినట్టు, పవన్ కళ్యాణ్ ఆస్తులు ఇచ్చినట్టు. ఇస్తానంటే తీసుకో, మొత్తం తీసుకొని ఏం న్యాయం చేస్తారో చేయండి, ఎన్ని రోజులు శిక్ష పడుతుందో చేయండి. అయినా మీరు ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. అసలు నేను వీడియో స్టార్టింగ్లో ఒక మాట చెప్పా, ఆ కేసు 2017లో జరిగింది. 2024 ఎలక్షన్లో ఈయన గారు మన పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతూ మాట్లాడారు అని చెప్పాను నేను, గుర్తుంది కదా. ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు? సుగాలి ప్రీతికి న్యాయం జరగలేదు, మేము అధికారం లేకొస్తే న్యాయం చేస్తామని ఊగిపోతా, ఏదో ఫిడ్స్ వచ్చినోడు ఊగినట్టు ఊగిపోతా మాట్లాడిండు కదా, నిజమే కదా అది. ఒకవేళ వీళ్ళు అన్నట్లు ఇప్పుడు ఏ గాడిదలైతే డబ్బు ఆస్తి వచ్చినాయి మీకు న్యాయం జరిగింది అని అంటున్నారో, ఎప్పుడు వచ్చినాయి? జగన్ హయాంలో, అంటే 2019 నుంచి 24 మధ్యలో వచ్చినాయి. మరి అప్పుడే న్యాయం జరిగితే ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎందుకు వాడుకున్నారు ఈ మాట మీరు? 2019 నుంచి 24 మధ్యలోనే ఆ డబ్బు అయి రావటం వల్ల sugali preethi తల్లి గారికి న్యాయం జరిగితే 2024 ఎలక్షన్లో ఎందుకు ఆ పాప చావును మీరు ఆయుధంగా వాడుకున్నారు, రాజకీయం చేసిండ్రు? సిగ్గులేని వెధవలు మీరు. సమాధానం మీరు చెప్తారా, పవన్ కళ్యాణ్ చెప్తారా? బిడ్డను కోల్పోయిన తల్లి బాధపడతా రోడ్డెక్కి విలపిస్తుంటే మాటలతో ఇంకా దూషిస్తారా మీరు? ఆ తల్లి పడుతున్న బాధ కేవలం ఆమెకు మాత్రమే తెలుస్తుంది, ఆమె కుటుంబానికి మాత్రమే తెలుస్తుంది. మీలాగా పవన్ కళ్యాణ్ మీరు అనుకున్నది చెయ్యకపోతే పార్టీ మారిపోయి ఎదవల్లారా, మీకు అవి తెలియదు, మీకు ఆ ఫీలింగ్స్ తెలియదు, ఆ బాధ తెలియదు మీకు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియదు. ఆయన ఎలక్షన్ ముందు sugali preethi తల్లి పవన్ కళ్యాణ్ కలుద్దామని వెళ్ళినప్పుడు వాళ్ళ రెండో పాప అనుకుంటా, చిన్న పాపను ఇలా పట్టుకొని ఓ ఏడ్చుకుంటా ఫోటోలు దిగి దాన్ని కూడా వైరల్ చేసుకున్నారు. మరి ఇప్పుడేమైంది? కనీసం ఆ తల్లిని కలిశారా? కౌంటర్లు, మీరు అధికారం లేకొచ్చింది కౌంటర్లు వేయడానికా?
చాతగాని వాళ్ళు మీరు, చాతగాని పరిపాలన, చాతగాని మాటలు, రాజకీయం కోసం, పదవి కోసం, అధికారం కోసం ఒక చిన్న బిడ్డ చావును రాజకీయంగా వాడుకొని ఈరోజు నీ గూండాలతో, నీ చెంచాలతో, నీ పార్టీ వాళ్ళతో నువ్వు మాటలు మాట్లాడిస్తున్నావు పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా దీని పరిణామం నీకు రాబోయే ఎలక్షన్లో ఉంటుంది. నువ్వు నాలాగా మాట్లాడేటోళ్ళ మీద కేసులు పెట్టొచ్చు, అలా గాలి మాటలు మాట్లాడే నీ జనసేన పార్టీకి సంబంధించిన వాడి లాంటి వాళ్ళని పల్లకిలో పెట్టొచ్చు. కానీ ప్రతి దానికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కడు శిక్ష అనుభవిస్తాడు. చిన్న బిడ్డ చావును రాజకీయం చేసుకోవటమే ఒక నీచమైన పని అయితే, దానికి న్యాయం చేయాలని పోరాడుతున్న తల్లిని ఇలా మాటలతో దూషించడం, హింసించటం అంతకు మించిన దరిద్రం ఇంకోటి లేదు, గుర్తుపెట్టుకోండి. కనీసం సుగాలి ప్రీతికి ఈ ఎవడైతే వీళ్ళు మాట్లాడుతున్నారో, sugali preethi, ఆ పాప పూర్తి పేరు ఇప్పుడు మాట్లాడినోడికి తెలుసునా? sugali preethi అంట. ఆ వీడియో నా దగ్గర లేదు. ఆ పాప పేరు sugali preethi అంటున్నాడు. అరే గాడిద, ఆ పాప పేరు ప్రీతి. సుగాలి అనేది వాళ్ళ క్యాస్ట్, అది వాళ్ళ క్యాస్ట్ మాత్రమే. మరి నువ్వు ఏం నాకు తెలిసి రాసిచ్చింది వచ్చి చదివింటావు నువ్వు, అంతేనా? ఏదేమైనా కానీ నెక్స్ట్ ఎలక్షన్లో కర్మకాలి మీరు ఓడిపోతే నిన్ను గుడ్డలు కూడా తీసి కొడతారు, గుర్తుపెట్టుకో.